ప్రభుత్వ వైద్యశాలల్లో క్వాలిఫైడ్ డాక్టర్లు ఉన్నారని, మెరుగైన ఆధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మంగళవారం మధ్యాహ్నం సూళ్లూరుపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను ఆకస్మిక తనిఖీ చేసి డాక్టర్లు అందిస్తున్న వైద్య సేవలు, వైద్య సదుపాయాలను పరిశీలించారు. ఈ సందర్భంగా వివిధ వార్డులను, రక్త పరీక్ష గది, రక్త నిల్వ యూనిట్, అందులోని అధునాతన రక్త పరీక్షల పరికరాల వాడకాన్ని పరిశీలించారు. ఆరోగ్యశ్రీ సేవల రికార్డులను పరిశీలించి ప్రజలకు ఆరోగ్య సురక్ష, ఆరోగ్యశ్రీ సేవలపై అవగాహన కల్పించాలని, ఫాలోఅప్ చర్యలు ఉండాలని ఆరోగ్య మిత్రకు సూచించారు. ఏవైనా టెస్ట్ పరికరాలు మరమ్మతులకు గురైతే సత్వరమే రిపేర్ చేయించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మంచి క్వాలిఫైడ్ డాక్టర్లు, gynaec, paediatrics, surgery, super speciality సేవలు సూళ్లూరుపేట పీహెచ్సిలో అందుబాటులో ఉన్నాయని, ముప్పై పడకల ఆసుపత్రిగా ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, ప్రైవేటు ఆసుపత్రుల కన్నా ధీటుగా మన ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సేవలు, అధునాతన వైద్య సేవలు ఉన్నాయని వాటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రులపై అపోహలు వద్దని, తాను ప్రసూతి మరణాలపై సమీక్ష నిర్వహించినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన సేవలు ఉన్నా కూడా ప్రైవేటు ఆసుపత్రికి ప్రజలు వెళ్లడం జరుగుతుందని గమనించానని, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రైవేటు ఆసుపత్రుల కన్నా మరింత మెరుగైన సేవలు, అధునాతన సాంకేతిక పరికరాలు, వైద్యం అందుబాటులో ఉన్నాయని ప్రజలు గమనించాలని, అధికారులు, మీడియా దీనిపై అవగాహన కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీహెచ్ఎస్ ఆనందమూర్తి, డాక్టర్లు లావణ్య, దాక్షాయణి, ప్రసన్న, స్టీఫెన్ నవీన్, డీటీలు పవన్, చైతన్య తదితరులు పాల్గొన్నారు.
ఇన్పేషెంట్ కూడా ట్వంటీ నుంచి థర్టీ వరకు ఉంటున్నాయని చెప్తున్నారు. సో పేషెంట్స్ కూడా ఇంటరాక్ట్ చేసాము, అన్ని సదుపాయాలు టైంలో ఇస్తున్నారు, మెడిసిన్స్ ఇస్తున్నారని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ ఫెసిలిటీస్ చూసుకుంటే మోడర్న్ ఎక్విప్మెంట్స్ ఏదైతే నార్మల్లీ మనం ప్రైవేట్ హాస్పిటల్లో అక్కడ చూడడానికి దొరుకుతాయి, అటువంటి ఇప్పుడు ప్రతి హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్లో పెట్టడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న హాస్పిటల్స్, అలాగే సిహెచ్సిస్, రెఫరల్ హాస్పిటల్ ఏదైనా ఉన్నాయో ఇక్కడ స్ట్రాంగ్గా ఉంటే మెడికల్ కేర్, సో అవి ఈ ఎమర్జెన్సీ మెడిసిన్స్ అలాగే ఎమర్జెన్సీ ఎక్విప్మెంట్స్ ఉంటే సో లైఫ్ సేవ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమం చేపడతా ఉంది. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల చేస్తున్నారు. ముఖ్యంగా Tirupati జిల్లాలో సూళ్లూరుపేట డివిజన్లో కూడా సో మనకు మంచి ఉంది. పబ్లిక్ పబ్లిక్ ఏంటంటే రిక్వెస్ట్, ఇన్ని ఎక్విప్మెంట్స్, ఇన్ని కొత్త పరికరాలు ఇక్కడ ఉన్నాయి, దయచేసి వచ్చి ఒకసారి చూడండి. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇప్పుడు డయాలసిస్ సెంటర్స్ కూడా ఉంది. So all the special like gynaec కావచ్చు, పెడియాట్రిక్ కావచ్చు, అన్నీ ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు కాబట్టి దయచేసి ఒక్కసారి వచ్చి చూడండి. ఓకే, సో నార్మల్లీ అపోహలు ఏముంటాయంటే గవర్నమెంట్ హాస్పిటల్ బాగుండదు, అక్కడికి వెళ్తే మెడిసిన్ బాగా దొరకవు అని ఒక అపోహలు ఉంటుంది. కానీ ఈ మధ్య నేను చూస్తున్నాను కొన్ని మెటర్నల్ డెత్ కేసు కూడా రివ్యూ చేస్తే నేను వచ్చిన వెంటనే, సో ఎవరైతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారో అక్కడ మెటర్నల్ డెత్స్ ఎక్కువ జరుగుతుంది. అదే గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్తే కాదనుకుని ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటుంది. సో దయచేసి ఇటువంటి సిచ్యుయేషన్ మనం ఆపాలి.